స్వామివారి కథ వినండి. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి సంకష్టహర చతుర్థి వ్రత కథ ప్రారంభ. పూర్వకాలంలో దేవేంద్రుడు ముల్లోకాలు కూడా తిరుగుతూ ఈ యొక్క మానవలోకాన్ని చేరుకున్నట్ట. ఈ మానవలోకంలో అక్కడ మానవ సరోవరంలో ఉన్నటువంటి అత్యంత సుందరమైనటువంటి ఫలాలను చూసి భుజి తిరిగి మరలా తన దేవేంద్ర లోకానికి చేరుకోవడానికి గాను తన పుష్పమానం మీద బయలుదేరి కొంత దూరం ప్రయాణం చేసిగా ఆ మగధము అనేటటువంటి ఒక రాజ్యంలోకి వచ్చేసరికి ఆ యొక్క దేవేంద్రుడి యొక్క పుష్పవిమానం ఆగిపోయింది. ఆగిపోయేసరికి ఏమిటి ఎందుకు ఆగిందా అని దివ్య దృష్టితో చూసేసరికి ఈ రోజు సంకష్టహర చతుర్థి అనే విషయాన్ని నేను మర్చిపోయి ఫలాన్ని నేను భుజించడం జరిగింది. మా దేవతలకు ఆది పూజ గణాధిప గణపతికి పూజ చేసుకుని ఈ రోజు ఆ యొక్క గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి సంకష్టహర చతుర్థిలో దేవతలందరూ కూడా ఉపవాస దీక్షను పాటించి మేమందరం కూడా సాయంత్రం చంద్రోదయం తరువాత ఈ యొక్క అమృతాన్ని భుజించడం, అమృతాన్ని స్వీకరించడం జరుగుతుంది. కానీ నేను చేసిన అపరాధం ఏమిటి అంటే ఈ రోజు సంకటహర చతుర్థి అనే విషయాన్ని నేను మర్చిపోయి ఈ రోజు నేను ఆ ఫలాన్ని భుజించాను. నా అపరాధానికి మన్నింపుగా మరలా వచ్చే మాసంలో వచ్చే సంకటహర చతుర్థి వరకు కూడా నా అపరాధానికి ఆ క్షమార్పణ లేదు, కాబట్టి నేను ఈ రాజ్యంలోనే ఉండిపోవాల్సి వస్తుంది అని బాధపడుతున్నట్ట. ఇంతలో ఆ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి చక్రవర్తి గారు వచ్చారు. స్వామి, మీరు ఇక్కడ ఉండటానికి గల కారణం ఏమిటి అని అడిగాట. అడిగేసరికి ఈ రోజు సంకష్టహర చతుర్థి అనే విషయాన్ని నేను మర్చిపోయి ఈ రోజు నేను ఫలాల్ని భుజించడం జరిగింది. నేను చాలా అపరాధం చేశాను. మా దేవతలకు అందరికీ కూడా ఒక నియమం ఉంది, ఆది పూజ గణాధిప. ఈ రోజు సంకటహర చతుర్థి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఆ యొక్క గణపతికి మేము అందరం పూజలు చేసుకుని ఆ యొక్క స్వామి వారి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం మా కారణమైతే ఈ రోజు నేను చేసిన అపరాధం వల్ల నేను వచ్చే మాసం వరకు కూడా ఇక్కడే ఉండి భూలోకంలో ఉండిపోవాల్సి వస్తుందని బాధపడ్డాట. అప్పుడు మరి ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం ఉంటుంది కదా, మరి ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందా అని చెప్పి ఆ చక్రవర్తి అడగ్గా, మీ రాజ్యంలో ఎవరైనా కూడా తెలిసి కానీ తెలియక కానీ ఉపవాసం ఉంటే గనక ఆ ఉపవాసం ఉన్నటువంటి వారి వారి దీక్ష నాకు తర్పణం చేసినట్లయితే నేను తప్పకుండా నా రాజ్యాన్ని నేను చేరుకోగలుగుతాను, నా పుష్పమానం కదులుతుందని చెప్పేసరికి అలాగే అదెంత పని, మా రాజ్యంలో ఎంతో మంది ఉపవాసం ఉంటారని చెప్పి రాజ్యం అంతా కూడా చాటింపు వేయించాట. కానీ ఎవ్వరూ కూడా ఉపవాసం అనేది పాటించలేదు. చాలా బాధపడ్డాడు. స్వామి, మరి తమరు వచ్చే సంవత్సరం వచ్చే మాసం వరకు కూడా మా యొక్క రాజ్యంలోనే కొలువు తీరాలి, ఎందుకంటే ఎవరు కూడా ఉపవాస దీక్ష పాటించలేదని చెప్పి బాధపడ్డాడు. అప్పుడు అటుగా వెళుతున్నటువంటి ఒక వేశ్య ఆవిడ గాలికి వీసినటువంటి ఆ యొక్క గాలికి వీసినటువంటి గాలికి ఆ పుష్పబాణం కదిలింది. ఆశ్చర్యపోయారు ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి వారు, ఆ చక్రవర్తి, అలాగే ఆ దేవేంద్రుడు కూడా. ఎవరా స్త్రీ, ఎందుకు ఆవిడ అలా వెళ్తుండగా ఆ గాలికి నా పుష్పమానం కదిలింది, ఆవిడ ఎంతో పుణ్యం చేసుకున్నట్టుంది అంటే, ఆవిడ పుణ్యం చేయటువంటి స్వామి తెల్లారులేస్తే కొంపలు పూడ్చేటటువంటి సాని పని చేస్తుంది ఆవిడ, ఒక సాని కొంపలో ఉంటుంది ఆవిడ అని చెప్పేసరికి ఒక్కసారి ఆవిడ పిలవన్న మాట దేవేంద్రుడు. ఆవిడ పిలిచారు, అమ్మా నీవు ఏమన్నా తెలిసి కానీ తెలియక కానీ ఏమన్నా ఈ రోజు ఉపవాసం ఉన్నావా అంటే, నిన్న రాత్రి నుంచి కూడా నేనేం పచ్చి మంచినీళ్ళు కూడా నేను తీసుకోలేదు స్వామి, ఎందుకంటే నేను నా పడుపు వృత్తిలో నేను ఉండిపోయాను, ఎప్పటి వరకు కూడా నా పిల్లలకి కాస్త అన్నం పట్టుకెళ్దామని చెప్పి ఆ యొక్క ఇప్పుడే ఎవరో భోజనం పెడితే తినొచ్చాను అని చెప్పేసరికి, నువ్వు ఎంత అదృష్టవంతురాలు అమ్మా, నీవు ఒక్క ఉపవాస దీక్ష చేయడం వల్ల నీవు చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోయి ఈ రోజు నీవు పుణ్యాత్మురాలు అయ్యావు. కాబట్టి నీ యొక్క వీసినటువంటి కాస్త ధార నాకు పోసినట్లయితే నేను కూడా తిరిగి నా స్వర్గాన్ని నేను చేరుకుంటానని చెప్పేసరికి ఆవిడ కూడా ధార పోసింది. ధార పోసేసరికి విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై ఈ యొక్క దేవేంద్రుడి వల్ల ఈ యొక్క సంకష్టహర చవితి అనేటటువంటి భూలోకంలో కూడా వ్యాప్తి చెంది ప్రతి భక్తులు కూడా ఎవరైతే ఈ యొక్క సంకష్టహర చవితిలో అభిషేకంలో పాల్గొంటారో, ఉపవాస దీక్షను చేస్తారో వారి మనసులో ఏ కోరికలున్నా కూడా నేను నెరవేరుస్తానని స్వయంగా ఆ యొక్క మహాగణపతి దేవేంద్రుడికి భూలోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేశాడు. ఇది స్కందపురాణంటే వినాయకాధ్యాయ సమాప్త. గోవింద గోవింద గణేష్ మహారాజ్. స్వామి వినాయక, ఈ రోజు మేము సంకష్టహర చతుర్థి, భౌమ చతుర్థి, అంగారక చతుర్థిలో ఈ యొక్క అభిషేకంలో పాల్గొన్నాం. మమ్మల్ని మా కుటుంబాన్ని కూడా ఆయురారోగ్య ధన కనక వస్తు వాహన వ్యాపార పుత్ర పౌత్ర అభివృద్ధి కలిగేలాగా ఆయురారోగ్యాల్ని మా కుటుంబం అంతా ఎల్లవేళలా కూడా ధన కనక వస్తు వాహనాలతో ఉండాలని, వివాహం, ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం, ఏ కోరిక ఉన్నా కూడా మనసులో కోరిక తలుచుకుని మంత్ర పుష్పాంజలి సమర్పయామి. యజమానస్య పుత్ర పౌత్ర గోత్ర వంశ ధన కనక వస్తు వాహన ఐశ్వర్యత అభివృద్ధి ద్వారా నరగోళ శత్రుగోళ పరిహార సిద్ధి ద్వారా పుత్ర పౌత్ర అభివృద్ధిరస్తు. అంగారక చతుర్థి, భౌమ చతుర్థి, శ్రీ సిద్ధి వినాయక అనుగ్రహ ప్రసాద బుద్ధి వినాయక అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య సమస్త నరగోళ శత్రుగోళ బంధుగోళ నివారణమస్తు. సమస్త ఐశ్వర్యత ప్రాప్తిరస్తు. యజమానస్య వ్యాపార సంస్థ అభివృద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు. ఐశ్వర్య వివాహ ఉన్నత ఉద్యోగ ఆ కుమారులు సద్బుద్ధి ప్రాప్తిరస్తు.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.